Hello all, welcome back to our channel. ఈ వీడియోలో ప్రజెంట్ మన విజయవాడలో జరుగుతున్న పూల ప్రదర్శన గురించి చూద్దాము. ఈ ఎగ్జిబిషన్ ఎక్కడ జరుగుతుందనే కదా మీ డౌట్. ఇది వచ్చేసి సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ విజయవాడలో జరుగుతుంది. మార్నింగ్ టెన్ ఏఎంకి స్టార్ట్ అవుతుంది, నైట్ వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది. అండ్ ఇది ఫిఫ్త్న స్టార్ట్ అయింది, ఎయిత్ వరకు ఉంటుందన్నమాట. అంటే రేపటితో లాస్ట్. ఇంకా మీరు ఎవరైనా విజిట్ చేయకపోయి ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇది వచ్చేసి ఫ్రీ ఎంట్రీయే. ఇక్కడ ఓన్లీ ఫ్లవర్సే కాకుండా ఈసారి డిఫరెంట్గా కూరగాయల మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, వాటికి సంబంధించినవి కూడా ఇక్కడ అన్ని మొక్కలు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ అసలు వ్యవసాయం రాని వాళ్ళకి కానీ, లేదంటే మొక్కలు పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి కానీ ఎలా పెంచుకోవాలి ఏంటి అని ఫుల్ గైడెన్స్తో బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటిని చూస్తే కొంచెం అలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మనం ఒకవేళ ఏం తీసుకోకపోయినా సరే వెళ్ళి అలా కొంచెం సేపు గడిపితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ప్రతి మొక్కకి మ్యాక్సిమం పేర్లు అనేవి వాళ్ళు పెట్టారు. అండ్ అలాగే ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. థర్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అక్కడి నుంచి హై రేంజ్ వరకు కూడా ఇక్కడ అన్ని రకాల ప్లాంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా మీకు కనుక మొక్కల్ని పెంచుకోవడం ఇష్టం అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ టెర్రస్ గార్డెనింగ్కి సంబంధించిన గైడెన్స్ కూడా లభిస్తుందన్నమాట. దానికి సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడైతే పెట్టారు. అండ్ ఇవే కాదండి, చాలా రకాలైన బుక్స్ కానీ, లేకపోతే వనమూలికలతో నేచురల్ ప్రొడక్ట్స్తో చేసిన ఆయిల్స్ అండ్ అలాగే రకరకాల మూలికలు, మస్కిటో ఫైటర్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. పెస్టిసైడ్స్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ ప్రతిదీ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి హెయిర్ ఆయిల్స్, రోల్ ఆన్స్ ఇవన్నీ అన్నమాట. ఇక్కడ ఇలాగే స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనకి హెర్బల్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, హెర్బల్ ప్రొడక్ట్స్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేచురల్ ప్రొడక్ట్స్ అన్నీ. ఇవన్నీ వచ్చేసి మనకి నేచురల్గా వచ్చే అగరబత్తులు కానీ అండ్ అలాగే శాండిల్వుడ్తో చేసిన ఐటమ్స్ అవన్నీ అన్నమాట. ఇక్కడ ఓన్లీ ప్లాంట్స్ అవే కాదండి, లైక్ వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ లైక్ ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్టు పాట్స్ కానీ, మట్టి కానీ అలా ప్రతిదీ మనకి అందుబాటులో ఉందన్నమాట. ఎవ్రీ ఇయర్ జరిపినట్టే ఈ ఇయర్ అంతకన్నా బాగా జరుపుతున్నారు.
సో మీలో ఎవరైనా విజిట్ చేయకపోయి ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గార్డెనింగ్ ఇష్టమైన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇంకా వీడియో అనేది ఇలానే కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్క స్టాల్ని ఇన్ డీటెయిల్డ్గా కవర్ చేయడం అయితే జరిగింది. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఇంకా మా ఛానల్ నుంచి మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోని పైన త్రీ డాట్స్ క్లిక్ చేసి పిక్చర్ క్వాలిటీ, హయ్యర్ పిక్చర్ క్వాలిటీని సెలెక్ట్ చేసుకుని చూడండి. సో that మీకు వీడియో బ్లర్ లేకుండా వస్తుంది. వీడియో అయితే ఇలా కంటిన్యూ అవుతుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గార్డెనింగ్కి అవసరమైన టూల్స్ అన్నమాట ఇవన్నీ. అవి కూడా ఇక్కడ అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. కొంతమందికి ఓన్ నర్సరీస్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు అక్కడ విజిటింగ్ కార్డ్ కానీ అలాంటివి ఏమన్నా అడిగితే అలా కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో that ఈ ఎక్స్పో అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి అసలు. చూడండి, అసలు చాలా రకాలైన ఫ్లవర్స్ ఉన్నాయి. కొన్ని అయితే మనకి నేమ్స్ కూడా తెలియవు అనమాట, అన్ని రకాలుగా ఉన్నాయి. వాళ్ళని అడిగితే వాళ్ళు ప్రతి ఒక్కటి ఎలా పెంచాలి ఏంటి అనేది కూడా ఇన్ డీటెయిల్డ్గా చెప్తున్నారు. సో ఇదండి, నేనైతే ఇంకా మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నాను. మీరైతే వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Please do like, share and subscribe for more videos. Take care. Bye bye. Until then, see you in the next vlog.